Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటాను. మళ్ళీ వచ్చిందని మీ పావనికి మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నా birthday celebrations అండి. ఎక్కడ జరిగాయి అనుకుంటున్నారా? ఇంట్లో జరగటం రొటీన్ కదండి, ఎవరి ఇంట్లో అయినా birthday celebrations చేసుకుంటారు. నేను ఎక్కడ చేసుకున్నానో తెలుసా? మా పవర్ టీమ్ అంటే ఏదైతే మా ఆర్గనైజేషన్ ఉంది, మా టీము, మా కస్టమర్లు, మా కోచెస్, మా సైడ్ లైన్స్ అందరం ఉన్నాం కదండి. అందరితో నాకు హెర్బల్ లైఫే ఫ్యామిలీ అండి. నాకు ఫస్ట్ నా ఫ్యామిలీ ఒకటి, హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ. నాకు రెండు ఫ్యామిలీస్ అనమాట. ఫ్యామిలీతో ఆల్రెడీ చేసుకున్నాను, తర్వాత హెర్బల్ లైఫ్ ఫ్యామిలీతో చేసుకోవడానికి విజయవాడ వచ్చాను. మీకు తెలుసు కదా, ప్రతి గురువారం మనకి విజయవాడలో ట్రైనింగ్ జరుగుతుంది అని చెప్పేసి ఆ ట్రైనింగ్కి అయితే వచ్చాను అనమాట. ట్రైనింగ్ అంతా తీసుకుంటూ తర్వాత birthday celebrations కూడా జరిగాయి. ఆ వీడియో ఇవాళ పెడుతున్నాను, తప్పకుండా చూడండి, లైక్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, లేదు కోచ్ ఐడి కావాలి, ఏది కావాలన్నా ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేస్తే నేను డీటెయిల్గా చెప్తాను. మనకి చాలామంది న్యూ కోచెస్ నేను విజయవాడ కూడా వచ్చి మంచిగా కనెక్ట్ అయ్యి మనకి జాయిన్ కూడా అయ్యారండి. మీరు కూడా ఒకవేళ న్యూ కోచ్గా జాయిన్ అవుదాం అనుకుంటే కాల్ చేయండి. మీకు కస్టమర్ ఐడి కావాలి, ప్రొడక్ట్ హోమ్ డెలివరీ కావాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి. చక్కగా మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి మొత్తం నేను చెప్తానండి. మనకి డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి. Morning six to seven workouts, eight to nine nutrition class, evening six to seven helping hands, three hours మేము మీకు సర్వీస్ ఇస్తాం జూమ్లో. మీరు ఎక్కడున్నా కస్టమర్ ఐడి తీసుకొని కనెక్ట్ అవ్వచ్చు. మీకు ప్రోడక్ట్ కావాలన్నా నేను పంపిస్తాను, కావాలి అంటే కాల్ చేయండి, ఓకేనా? ఇక నా birthday celebrations చూద్దామా ఎలా జరిగాయో. మార్నింగ్ మాకు ఇంట్లో సెలబ్రేషన్స్ అయిపోయాయి. నేను గుడికి వెళ్ళాను, మా ఫ్యామిలీతో స్పెండ్ చేశాను, ఇంట్లో కేక్ కట్ చేశాను, ఫ్రెండ్స్ కేక్ కట్ చేయించారు. తర్వాత మా హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ కూడా నాకు మళ్ళీ కేక్ కట్ చేయించారండి. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. నిన్నైతే ఒక విషయం చెప్పాలండి, నా చెయ్యి నొప్పి వచ్చిందండి. దేనికి అనుకుంటున్నారా? రిటర్న్ పెట్టడానికి. అంటే వాట్సాప్లో హ్యాపీ బర్త్డే మెసేజ్ పెడితే ఆ మెసేజ్కి రిప్లై పెట్టడానికి చెయ్యి నొప్పి వచ్చే అంతమంది విష్ చేశారండి. వీళ్ళు వాళ్ళని లేదు, నా కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని విష్ చేశారు. అందరూ ఫోన్స్ చేశారు, ఆల్మోస్ట్ సగం మంది ఫోన్స్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ మాత్రం విషెస్ వాట్సాప్లో పెట్టారండి. ఇంత మంచిగా నాకు ఇంత మంచి జరగడానికి మాత్రం, అంటే ఇంతమందికి నేను తెలియడానికి మాత్రం నాకు ఒకటే ఒక్క ఒకటే అండి, హెర్బల్ లైఫ్ వల్ల మాత్రమే నేను ఎంతమందికి తెలియగలిగానండి. హెర్బల్ లైఫ్ లేకపోతే నేను ఎవరండి? పావని ఎవరు హెర్బల్ లైఫ్ లేకపోతే? ఓన్లీ హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ, నా కమ్యూనిటీ సపోర్ట్ వల్లే నేను ఇంత మంచిగా రీచ్ అవ్వగలిగాను. నిజంగా అండి, నా కమ్యూనిటీకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. మరి ఇంత మంచి కమ్యూనిటీలోకి మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి, నేను సక్సెస్ అవుతాను అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుందండి. జనవరి ఫస్ట్ స్టార్ట్ చేయాలని చాలామంది అనుకుంటారు, మనం వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలన్నట్టుగా. అలా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైనా, లేదు మేము ఈ సంవత్సరం కొత్త వ్యాపారం చేయాలి, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు. అలా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకన్నా బెస్ట్ అంటే బెస్ట్ కమ్యూనిటీ అండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా ఇక్కడ బెనిఫిట్ ఏంటి అంటే, మీకు ఐడి ఇస్తాం, ఐడిలో ప్రోడక్ట్ ఉంటుంది, మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా న్యూట్రిషన్ తీసుకోవచ్చు. మరి న్యూట్రిషన్ తీసుకుంటాం కానీ ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది అనుకుంటే మీకు ఫిట్ అవర్ ఉంటుంది. ఫిట్ అవర్లో చక్కగా ఫిట్ అవర్ చేపిస్తారు, ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్.
తర్వాత న్యూట్రిషన్ టాపిక్ ఉంటుంది, ఏం తీసుకుంటే ఏంటి, ఎలా తీసుకోవాలి, ఫుడ్ ఎలా తీసుకోవాలి, మీకు ఎలా అయితే గైడెన్స్ కావాలో ఆ గైడెన్స్ అంతా దొరుకుతుంది. మరి ఇన్ని చేశాక డౌట్స్ కూడా వస్తాయిగా. డౌట్స్ వస్తే ఏంటి అంటే ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ మనకి హెల్పింగ్ హ్యాండ్స్లో డౌట్స్ క్లియర్ చేస్తారు. ఇలా మూడు సెక్షన్స్ ఓన్లీ కస్టమర్స్ కోసమే జరుగుతాయండి. మరి ఇది వదులుకుంటారా? ఇది ఎక్కడన్నా ఉందా బయట? మళ్ళీ బై the by ఫ్రీగా ఈ సర్వీస్ అంతా, మీ ప్రోడక్ట్ ఒక్కదానికి మీరు మనీ, మిగతాదంతా ఫ్రీ అండి బాబు. ఇంత ఫ్రీ సర్వీస్ ఎవరు వదులుకుంటారు చెప్పండి? మరి మేము కోచ్గా మారదాం అనుకుంటున్నాం, మాకేంటి మేడం అంటే, మీరు కోచ్గా మారాలి అనుకున్న ట్రైనింగ్ సపోర్ట్ అంతా ఫ్రీ. ఈ మామగారు చూసారా నన్ను దీవిస్తున్నారు, happy birthday happy birthday happy birthday, నువ్వు చల్లగా ఉండాలి, నువ్వు మంచిగా ఉండాలి అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంతమంది నా ఫ్రెండ్స్, అబ్బా ఇంతమంది నా స్పాన్సర్కి అయితే ఇంకా ఇంకా స్పెషల్ thanks చెప్పాలండి మా మేడంకి. ఇంత మంచిగా నన్ను చూసుకున్నందుకు, నా లైఫ్ని ఇంత చేంజ్ చేసినందుకు మా మేడంకి అయితే నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. Thank you so much ma'am. ఇలా నా birthday celebrations కంప్లీట్ అయిపోయాయి. అప్పుడు దాకా శారీ కట్టుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు దాకా కంట్రోల్ చేసుకొని ఇంకా శారీ తీసేసి మామూలు డ్రెస్ వేసుకున్నాను. అయినా చిన్నపిల్లలాగా నాకు ఇచ్చిన ఫ్లవర్స్, నా క్యాప్ పట్టుకొని సంతోషిస్తున్నాను అనమాట. చాలా అనిపిస్తుంది కదా మనకు, ఒక ఫీలింగ్ ఉంటుంది కదా లోపల, చిన్న తల్ పిల్లలాగా. బర్త్డే కాబట్టి చిన్నపిల్లని అయిపోయాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత నిజంగా అండి, ఇంత మంచి కమ్యూనిటీ దొరకటం వల్ల నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. నాకు నేను నిజంగా అదృష్టవంతురాలిని కాబట్టే ఇలా వచ్చాను. నాకు వచ్చిందాకా తెలియదు ఇంత మంచి కమ్యూనిటీ అని, మీకు కూడా తెలియదు కదా. మీరు తప్పకుండా రండి, మంచి కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. కస్టమర్గా జాయిన్ అవ్వాలన్నా, కోచ్గా జాయిన్ అవ్వాలన్నా, మీ లైఫ్ చేంజ్ చేసుకోవాలన్నా, నేను హండ్రెడ్ పర్సెంట్ నా లైఫ్ బెటర్ అయింది. మీ లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. చక్కగా ఇలా ఎంజాయ్ చేశాను. ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేసానండి. మంచిగా ఇంటికి వచ్చేసి హ్యాపీగా రెస్ట్ తీసుకున్నాను. నా బర్త్డే అయితే చాలా చాలా బాగా జరిగింది. విషెస్ చెప్పిన వాళ్ళందరికీ thank you so much, thank you thank you so much. ఎప్పుడు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. ఓకేనా? Bye bye.